పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 5వ వచనము. నీవెరుగని జనులను నీవు పిలిచెదవు, నిన్నెరుగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుణ్ణి బట్టి నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదరు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డ, దేవుడు నిన్ను మహిమపరుస్తాడు. ఎప్పుడో తెలుసా? మహారాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి శాశ్వతమైన కృప చూపించేటువంటి దేవుడి మాట నీవు విన్నప్పుడు, ఆయనకు లోబడినప్పుడు, ఆయన చిత్తానుసారంగా నడిచినప్పుడు, ఆయన చిత్తమునే నీ జీవితంలో నెరవేర్చుచున్నప్పుడు ప్రభు నిన్ను మహిమపరుస్తాడు. అది జనులు చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి నీ యొద్దకు పరిగెత్తుకుంటూ వస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని ఈరోజు శీఘ్రంగా చెప్తున్నాడు. ఆయన కృప నీకు, నీ బిడ్డలకు, నీ ఇంటి వారికి శాశ్వతముగా నిలిచియుండునుగాక. ఆమెన్.